విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రమాద ఘంటికలు మోగిస్తోందా? విశాఖ అభివృద్ధికి కారణమైన పరిశ్రమే పెను ముప్పు తేనుందా? ఈ ప్రశ్నలకు ఖచ్చితంగా అవుననే అంటున్నాయి కార్మిక సంఘాలు. ఉత్పత్తి సామర్థ్యం గణనీయంగా తగ్గిపోవడం, సిబ్బంది కొరత కారణంగా నిర్వహణ లోపాలు తలెత్తితే ప్రమాదకరమైన విషవాయువులు వెలువడతాయని ఆందోళన చెందుతున్నాయి. రా మెటీరియల్ సరఫరా లేని కారణంగా ఎదురయ్యే అనర్థాల నుంచి ప్లాంట్ ని పరిరక్షించుకోవడం, ఆర్థిక నష్టాలను పూడ్చాలనే డిమాండ్ల సాధన కోసం మరోసారి కార్మిక వర్గాలు రోడ్డెక్కేందుకు రెడీ అవుతున్నాయి.
ప్రైవేటీకరణ ముప్పు తప్పిందని ఊపిరి పీల్చుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ మరింత ప్రమాదంలో పడింది. ఉత్పత్తి గణనీయంగా పడిపోవడం, సిబ్బందికి కోత పెట్టడం కారణంగా మెయింటెనెన్స్ భారంగా మారుతోంది. ఈ పరిస్థితులు కొనసాగితే భారీ అనర్థాలకు దారితీయవచ్చని కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. నిర్లక్ష్యం కారణంగా విషవాయువులు వెలువడడం మొదలైతే స్టీల్ సిటీకి డేంజర్ సిగ్నల్ తప్పదని హెచ్చరిస్తున్నాయి. దీంతో ఇప్పుడు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తీసుకుంటున్న చర్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఉక్కు ఉత్పత్తిలో iron ore, boiler coal, coking coal, silica, manganese, aluminium వంటి ఖనిజాలు వినియోగిస్తారు. ఉక్కు తయారీలో వెలువడే ఉప ఉత్పత్తులు ఎంత విలువైనవో అంతే ప్రమాదకరమైనవి. వీటిలో కార్బన్ మోనాక్సైడ్ మోస్ట్ డేంజరస్. బ్యాటరీల నిర్వహణ సమయంలో వెలువడే ఈ వాయువు భారమైనది. ఒకసారి లీకైతే అది వాతావరణంతో కలిసిపోయి ప్రమాదాలకు కారణమవుతుంది. ఇది కాక అమ్మోనియా నైట్రేట్, బెంజాల్, తారు వంటి బై ప్రొడక్ట్స్తో పాటు 25 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. RINL integrated steel plant కావడంతో వీటన్నింటినీ సమీకృతం చేసుకుని పనిచేస్తోంది. ఇంతటి కీలకమైన వ్యవస్థలలో ఎక్కడైనా లోపం వల్ల అనుకోని సంఘటనలు జరిగితే ప్రమాదాలకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో పరిస్థితులు, యాజమాన్య నిర్ణయాలు చూస్తుంటే ఇటువంటి ముప్పు విశాఖకు పొంచి ఉండడం ఖాయమంటున్నాయి కార్మిక సంఘాలు.
3.5 లక్షల టన్నులు పోర్టులో ఉన్నటువంటి మెటీరియల్ ఒక కేజీ కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో యాంటీమౌత్గా మనం ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు డబ్బులు లేవని చెప్పి ఈ రోజు వరకు కూడా మనకి పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఎవరికి కూడా జీతాలు ఇవ్వాలి. 4 నెలల నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగులు జీతాలు ఇవ్వాలి. ఇది అత్యంత ప్రమాదకరమైన అంశం. ఇప్పటికే టోటల్గా నిర్వీర్యం అయిపోయి 15% మాత్రం ప్లాంట్ రన్ అవుతున్న పరిస్థితి ఉంది. రా మెటీరియల్స్ లేవు. ఎప్పుడు ఎలాంటి విషవాయువు లీక్ అవుతుందో తెలియని పరిస్థితుల్లో మినిమం టెంపరేచర్స్ మెయింటైన్ చేయడానికి కూడా లేని పరిస్థితి. లెస్ దాన్ ఒక రోజు 2 రోజులు మాత్రమే రా మెటీరియల్స్ ఇవాళ అందుబాటులో ఉన్నాయి. ఫ్యాటల్ యాక్సిడెంట్ జరగకుండా వేల మంది లక్షల మందికి విషవాయువులతో ఇక్కడ చనిపోకుండా మీరు పరిశ్రమని సాధారణ ఉత్పత్తి దిశగా సెయిల్ నుంచి రా మెటీరియల్, ఎన్ఎండిసి నుంచి రా మెటీరియల్ వచ్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ చూపించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.
సిబ్బంది కోత కారణంగా నిర్వహణ లోపాలపై కార్మిక సంఘాలు లేవనెత్తుతున్న అనుమానాలకు యాజమాన్యమే సమాధానమివ్వాలి.
లక్షల మంది జీవితాలతో ముడిపడిన వ్యవహారం కావడంతో అప్రమత్తంగా ఉండాల్సిందే. ఏమాత్రం నిర్లక్ష్యం జరిగినా పర్యవసానాలు ఊహకు కూడా అందవనే హెచ్చరికలు మాత్రం ఆందోళన కలిగించేవే. కోవిడ్ సమయంలో విశాఖ పెను విషాదాన్ని చూసింది. ఎల్జీ పాలిమర్స్ కంపెనీలో స్టైరిన్ గ్యాస్ లీక్ అవ్వడం నగరాన్ని వణికించింది. ఈ ఘటనలో మృతుల కుటుంబాలు, బాధితులు ఇప్పటికీ నరకయాతన అనుభవిస్తున్నారు. స్టైరిన్ లీక్ వెనుక అసలు కారణం నిర్వహణ లోపమేనని అధికార వర్గాలు అంచనా వేశాయి. ఇప్పుడు విశాఖ ఉక్కులోనూ విషవాయువులు వెలువడే ప్రమాదం ఉందని కార్మిక సంఘాలు హెచ్చరిస్తున్నాయి. అప్రమత్తం అవ్వకపోతే విశాఖ సిటీ నష్టపోవడం ఖాయమని చెబుతున్నాయి.
సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ప్రైవేటీకరణ చేయమని చెప్పి ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రావాల్సినటువంటి రా మెటీరియల్స్, బ్యాంక్ లోన్స్ అన్నింటినీ బంధించి జీరో ప్రొడక్షన్కి తీసుకెళ్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్య. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మళ్ళా రివైవల్ చేయాలంటే ఇది ఇంజనీరింగ్ ఇండస్ట్రీ కాదు, ఇంకొక కార్పొరేట్ ఇండస్ట్రీ కాదనమాట. ఇది ప్రాసెస్ 12,800 సెంటీగ్రేడ్ స్టీల్ ప్లాంట్ ఇవాళ బంద్ అయితే మళ్ళా రీయాంపింగ్, రీమాడిఫికేషన్ చేయాలంటే 10,000 కోట్ల రూపాయలు అవుతుందన్నమాట. అది అటువంటి నిర్ణయం అనేది ఇప్పుడే మీరు స్వయంగా మార్చుకోకపోతే మటుకు ప్రజలందరూ కూడా మేము పెద్ద ఎత్తున రేపు 22వ తారీఖున వేలాది మంది నిరసన ప్రదర్శన చేస్తున్నాం. అలాగే వచ్చే నెల కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు చేస్తాం.
ఈ పరిస్థితుల వెనుక అసలు కారణం ఆర్ఐఎన్ఎల్కు స్వంత గనులు లేకపోవడం. రా మెటీరియల్ అంతా ఇతర రాష్ట్రాలు, విదేశాల నుంచే దిగుమతవుతోంది. ఈ కారణంగా ఏటా 3,000 కోట్ల రూపాయలను అదనంగా ఖర్చు చేయాల్సి వస్తోంది. ఉత్పత్తి సామర్థ్యం సగానికి పడిపోవడంతో మిగిలిన స్టీల్ ప్లాంట్లతో పోలిస్తే విశాఖ ఉక్కు నష్టాల బారిన పడినట్లు కనిపిస్తోంది. ప్రస్తుతం ప్లాంట్లో ఉత్పత్తికి అవసరమైన ముడి పదార్థాల నిల్వలు అడుగంటాయి. సుమారు 1,00,000 టన్నుల రా మెటీరియల్ గంగవరం పోర్టులో నిలిచిపోయింది. మరోవైపు బొగ్గు నిల్వలు బాగా తగ్గిపోయాయి. బ్లాస్ట్ ఫర్నేస్లకు అవసరమైన డోలమైట్, సైజ్డ్ ఓర్ అడుగంటిపోతోంది. ఐరన్ ఓర్ లంప్స్ పూర్తిగా అయిపోతుండగా ఉత్పత్తి సామర్థ్యంపై ఆ ప్రభావం తీవ్రంగా పడుతోంది. ఎన్ఎండిసి ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకు ఐరన్ ఓర్ సరఫరా చేస్తుండగా విశాఖ ఉక్కు దగ్గరకు వచ్చేసరికి సవతి తల్లి ప్రేమ చూపిస్తోందని కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. దిగుమతి చేసుకున్న రా మెటీరియల్ సైతం ప్లాంట్కు తరలించడానికి ఆర్థిక సమస్యలను యాజమాన్యం కారణంగా చూపిస్తోందని గుర్రుమీదున్నాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ప్రకటించిన దగ్గర నుంచి ఒక్కొక్కటిగా సమస్యలు చుట్టుముడుతూనే ఉన్నాయి. డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియను వ్యతిరేకిస్తూ 3 ఏళ్లకు పైగా కార్మిక సంఘాలు పోరాడుతున్నాయి. ఇటీవల కేంద్ర మంత్రి కుమారస్వామి ఆర్ఐఎన్ఎల్ను విజిట్ చేశారు. ఈ సందర్భంగా ఉక్కు భవిష్యత్తుకు వచ్చిన ముప్పేమీ లేదని ప్రకటించి వెళ్లారు. ఇది జరిగి దాదాపు 40 రోజులు కావస్తుండగా ఎటువంటి యాక్షన్ ప్లాన్ స్టీల్ మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన దాఖలాలు లేవు. పైగా సిబ్బందిలో భారీగా కోత పెట్టేందుకు యాజమాన్యం చర్యలు ప్రారంభించింది. కాస్ట్ కటింగ్ పేరుతో 2000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగాలకు మంగళం పాడేయాలని నిర్ణయించగా 300 మంది ఆన్ రోల్స్ సిబ్బందిని దశల వారీగా నగర్నార్ స్టీల్ ప్లాంట్కు బదిలీ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు పోరాట కమిటీ చెబుతోంది.
విఆర్ఎస్ పేరుతో 1400 కోట్లు దానికి శాంక్షన్ చేశారు. 1400 కోట్లతో ఉన్న వాళ్ళని ఇంకా తగ్గించాలని చూస్తున్నారు. ఉత్పత్తి తగ్గించి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గిస్తాం అని వాళ్ళు పైకి చెప్పేది. అంటే ఉత్పత్తి వ్యయం తగ్గిస్తామని.
ఉత్పత్తి వ్యయం మనుషులను తగ్గిస్తే ఉత్పత్తి వ్యయం తగ్గదు, ఉత్పత్తి పెంచితే తగ్గుతుంది. ఎక్కువ ఉత్పత్తి జరిగిందనుకోండి, అప్పుడు ఉత్పత్తి వ్యయం తగ్గుతుంది. ఇది సిద్ధాంతం. ఏ ఎకానమీ తెలిసిన వాళ్ళు ఎవరినైనా అడిగినా కూడా ఈ విషయం చెప్తారు. కానీ దానికి పూర్తి భిన్నంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం డైరెక్షన్ ఇస్తుంది. ఇక్కడ సీఎండి అతి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు. అందువల్ల ఏమిటంటే అతనికి ప్రొడక్షన్ ఉత్పత్తి చేసిన సామర్థ్యం లేదు.
2017 తర్వాత నియామకాలపై బ్యాన్ విధించింది RINL. అప్పటి నుంచి రిటైర్ అయిపోతున్న వాళ్లే కానీ కొత్త నియామకాలు లేవు. ఈ సమయంలో ఉక్కు ఉత్పత్తిలో కీలకమైన వాళ్లను ఇతర ప్రాంతాలకు పంపించడం వెనుక బలమైన కారణాలు ఉన్నాయని అనుమానిస్తున్నాయి ట్రేడ్ యూనియన్లు. ఫలితంగా ముఖ్య విభాగాల నిర్వహణ తీరు బలహీనపడితే పెను ప్రమాదాలకు ఆస్కారం ఉంటుందని ఆందోళన చెందుతున్నారు. దేశంలోని అన్ని స్టీల్ ప్లాంట్లలో ఉత్పత్తి పెరిగి లాభాలు వస్తుంటే విశాఖ ఉక్కు మాత్రం ఉత్పత్తిని తగ్గించి నష్టాలను మూటగట్టుకునేలా యాజమాన్యం ప్రవర్తిస్తోందని మండిపడుతున్నాయి. దీంతో మరోసారి ప్రత్యక్ష పోరాటానికి శ్రీకారం చుట్టగా ఈ నెల 22న స్టీల్ ప్లాంట్ సీఎండీ కార్యాలయం ముట్టడితో యాక్షన్ ప్లాన్ అమలు చేయాలని తీర్మానించింది విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ. త్వరలోనే డిప్యూటీ సీఎం pawan kalyan కలిసేందుకు కార్మిక సంఘాలు సన్నద్ధమవుతున్నాయి.
ఇది మూసివేయాలని. కానీ షట్డౌన్ అయితే ఈ కంపెనీని షట్డౌన్ చేస్తే లక్షలాది మంది ప్రజల జీవనాలన్నీ కూడా చిందరవందరవుతాయి. వేలాది మంది ఇక్కడ పనిచేస్తున్నారు. ఇప్పటికే శాలరీలు లేకుండా ఆకలి మంటలతో అలమటిస్తున్నారు. రేపొద్దుట షట్డౌన్ అయ్యి మూసివేస్తే చాలామంది జీవితాలన్నీ కూడా అగమ్యగోచర పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇటువంటి చర్యలు తీసుకున్నారో, మ్యాన్ పవర్ని తగ్గిస్తామని, లేదా కొన్ని షట్డౌన్ చేస్తామని, లేదా కాంట్రాక్ట్ లేబర్ని తగ్గిస్తామని, లేదా ఉన్నటువంటి ఇది పూర్తిగా ప్రయోజనాన్ని, ఆర్థిక ప్రయోజనాన్ని గండి కొడతామని అని ఇటువంటి దుశ్చర్యలు చేపట్టడం ఏమాత్రం సమంజసం కాదు. దీని మీద వారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఉపసంహరించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం మినిస్టర్ గారు వచ్చిన తర్వాత ఒక పద్ధతి ప్రకారంగా దీన్ని రివైవల్ చేస్తామని చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగా చర్యలు చేపట్టాలి. కానీ ఆయన వచ్చిన తర్వాత ఉన్నటువంటి పూర్తి ఉత్పత్తి తగ్గిపోయింది. ఇది 7 మిలియన్ టన్నుల స్థాయికి వెళ్ళాలి, కానీ 4 మిలియన్ టన్నుల స్థాయిలో ఈరోజు కర్మాగారం నడుస్తుందంటే దీనికి ఏ విధంగా మరి ఆలోచించాలి? మేము అడుగుతున్నది పూర్తి సామర్థ్యంలో నడిపించండి.
ఆర్థిక వనరులు సమకూర్చాలని, ఐరన్ ఓర్, కోకింగ్ కోల్ తగినంత అందిస్తే 100% సామర్థ్యంతో ప్లాంటును నడుపుతామని ఉద్యోగ కార్మిక సంఘాలు ముక్తకంఠంతో చెబుతున్నాయి. ఆ దిశగా చర్యలు చేపట్టాల్సిన మంత్రిత్వ శాఖ ఆ సమస్యలను పక్కన పెట్టేసింది. దీంతో దశల వారీగా నిర్వీర్యం చేసి స్టీల్ ప్లాంట్ మూసివేయాలని కుట్ర జరుగుతోందన్నది కార్మిక లోకం ఆందోళన.